హాయ్, నమస్తే మీ అందరికీ. ఈరోజు నేను ఒక కొత్త ఎంటర్ప్రెన్యూర్స్ను పరిచయం చేస్తున్నాను. సుమారు 5 కోట్ల రూపాయల పెట్టుబడితో, బ్యాంకింగ్ సహకారంతో, ఆధునాతనమైన యంత్ర సామాగ్రితో ఒక మారుమూల గ్రామంలో ఇండస్ట్రీని స్థాపించిన జగిత్యాల జిల్లాలోని ఒక గ్రామీణ యువ ఎంటర్ప్రెన్యూర్స్ విశేషాలివి. మంచి పోషకాహారాన్ని అందించేది మరియు ప్రతి ఇంట్లో నిత్యావసరమైన పోషకాహార పిండి పదార్థం గోధుమ పిండి. దీన్ని కల్తీ లేకుండా ప్రపంచంలోనే ఒక పేరెన్నికగన్న గోధుమ గింజలతో నాణ్యమైన ధరకు అందిస్తాం, ప్రభుత్వ సహకారం కోరుకుంటున్నాం అంటున్న ఈ ఇద్దరు యువకుల లక్ష్యం ఏమిటో తెలుసుకుందాం. ప్రస్తుతం మనం దేశానికి కానీ మన ఊరికి కానీ మనం ఏం చేస్తున్నాం అన్నది ఒక ప్రశ్న కాకుండా, ఉన్న ఊరిలో మనం మనకు మనకు ఉపాధి కల్పించుకోవడంతో పాటుగా 10 మందికి ఉపాధి కల్పించాలన్న ఒక లక్ష్యంతో జగిత్యాల జిల్లా Korutla నియోజకవర్గంలోని చిన్నమెట్పల్లి గ్రామానికి చెందిన, అంటే యువకులనే అనొచ్చు, ఎందుకంటే వారి ఆలోచనల పరంగా మాకు మేమే కాకుండా మా తోటి వారికి కూడా ఒక ఉపాధి కల్పించాలన్న లక్ష్యంతో ఇక్కడ ఒకటి గోధుమ పిండితో, అంటే మనం ప్రజలకు సమాజానికి ఒక నాణ్యమైన ఆహారాన్ని, కల్తీ లేని పోషకాహారాన్ని అందించాలన్న లక్ష్యంతో ఒక వ్యవస్థను స్థాపించడం జరిగింది. అంటే కొత్తగా ఎంటర్ప్రైనర్స్గా మన ఈ ప్రాంతంలో ఒక ధైర్యంగా ముందుకొచ్చి సుమారు 5 కోట్ల రూపాయల వ్యయంతో ఇక్కడ ఈ గోధుమ పిండి తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం అనేది నిజంగా ఒక హర్షించదగ్గ విషయం. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వ పరంగా మేము అందిస్తున్న ఈ గోధుమ పిండి నాణ్యమైంది, కల్తీ లేనిది, పోషకాహారం అందించేది కనుక ప్రస్తుత పిల్లలకు ఆరోగ్య రీత్యా ఎంతగానో ఉపయోగపడుతున్న లక్ష్యం వారిది.
మన భారతదేశంలో అత్యధికంగా ఆరోగ్యపరంగా ఉన్న ఉత్పత్తిలో ఒకటి గోధుమ సార్. పంట అందులో చూస్తే భారతదేశంలో మన తెలుగు రాష్ట్రమైన తెలంగాణలో ఉత్పత్తి లేదు, పంట పండించే సాగుబడి లేదు సార్. దీన్ని మనము నాణ్యతమైన గోధుమల కొరకు madhya pradesh, punjab, ఉత్తరప్రదేశ్ నుంచి తీసుకొస్తూ, కల్తీ లేని గోధుమలు తీసుకొస్తూ, ప్రపంచంలోనే నెంబర్ 1 అయిన షర్బత్ అనే విత్తనము, అది ప్రపంచంలో బాగా డిమాండ్ గలది. మనం అదే నాణ్యత గల విత్తనాలు తీసుకొచ్చి కల్తీ లేకుండా సరళమైన ధరలకి మధ్యతరగతి కుటుంబానికి కూడా ఆహారం పోషకాలు అందాలనే ఉద్దేశంతో మనం నాణ్యమైన ఉత్పత్తి అందిస్తున్నాము. మార్కెట్కు గవర్నమెంట్ ఇచ్చిన సంక్షేమ పథకాల కింద ఏదైనా సప్లై దొరికినా ఉత్పత్తిదారుగా మేము ముందుండి అందరికీ అందిస్తామని కోరుకుంటున్నాము.
అదేవిధంగా మార్కెటింగ్ రంగంలో కూడా 1 కేజీ నుంచి 5 కేజీస్ వరకు ఇక్కడ ఈ అంటే ఇది JSR food processing unit అనే పేరుతోటి, జేఆర్ బ్రాండ్ పేరుతోటి చెక్కి అట్ట అంటే ఇది మేము నాణ్యతలో ఎలాంటి రాజీ లేదు. అదేవిధంగా పోషకాలను సమృద్ధిగా అందిస్తాం. కల్తీ లేనటువంటి గోధుమ పిండిని 1 కిలో నుంచి 5 కిలోల ప్యాకెట్స్ కూడా మేము మార్కెటింగ్లో తీసుకొస్తున్నామని సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇక రేటు విషయంలో వస్తే అది మనం ఇప్పుడు చెప్పడానికి లేదు. వాళ్ళు మేము మార్కెటింగ్ కన్నా తక్కువ రేటుకు మేము అందిస్తాం, పోషకాహారాలు అందిస్తామని చెప్పుకుంటూ వస్తున్న సందర్భంలో మరోసారి వారికి hats off. Thank you.
Thank you. నమస్కారం సార్. ఇది JSR food processing unit అండి. ఇది చిన్నమెట్పల్లి గ్రామంలో ఇది స్టార్ట్ చేయడం జరిగింది సార్. లాస్ట్ 2 ఇయర్స్ బ్యాక్ మేము స్టార్ట్ చేయడం జరిగింది సార్. 6 మంత్స్ క్రితం మేము ప్రోడక్ట్ అనేది బయటకు తేవడం జరిగింది సార్. దీంట్లో ముఖ్యంగా మేము wheat ఫ్లోర్ అనేది మెయిన్గా ఎంచుకోవడం జరిగింది సార్. దీన్ని అంతా కూడా క్వాలిటీ అనేది ఎక్కువగా మెయింటైన్ చేస్తున్నాం సార్. దీనికి సంబంధించి మేము కొత్తగా ఎంటర్ప్రెన్యూరర్ కాబట్టి గవర్నమెంట్ సపోర్ట్ అనేది కూడా మాకు అవసరం ఉంది. గౌరవ మంత్రి వర్యులు శ్రీధర్ బాబు గారు వారి యొక్క మాకు ప్రభుత్వ పరంగా కూడా మాకు ఇండస్ట్రీ పరంగా మమ్మల్ని మా యొక్క అభివృద్ధికి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. Thank you.
ప్రభుత్వ సహకారం కూడా మాకు కావాలని వారి సందర్భంగా కోరుకుంటున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పారిశ్రామిక విధానాన్ని మేము మెరుగుపరుస్తామన్న ఒక లక్ష్యం ఒకవైపు కాగా, రాష్ట్ర సాంకేతిక పరిశ్రమల శాఖ మంత్రిగా దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు తను అంటే ఒక మంచి అనుభవం ఉన్న వ్యక్తిగా ఇక్కడి యువతను, రాష్ట్రంలోని యువతను ప్రోత్సహించాలన్న లక్ష్యంతో ముందుకెళ్తున్న క్రమంలో మాకు కూడా ప్రభుత్వ పరంగా సహకారం కావాలని ఇక్కడ మిత్రులు అంటే చిన్నమెట్పల్లికి చెందిన రషీద్ గారు, అదేవిధంగా జయేశ్వర్ గారు కోరుకుంటూ మేము దేనికైనా అంటే మాకు మేము ఉపాధి పొందుతూ 10 మందికి ఉపాధి కల్పిస్తామన్న ముందుకు వచ్చిన సందర్భం.
నా పేరు రషీద్, చిన్నమెట్పల్లి. మా వ్యవస్థ పేరు JSR food processing unit. మా బ్రాండ్ పేరు JSR JR Chakki ATTA మా ప్రత్యేకత. మేము చిన్నపల్లిలో స్థాపించిన మా వ్యవస్థ 2 సంవత్సరాలు అవుతుంది స్థాపించి. మా మిషనరీ కెపాసిటీ వచ్చేసి ఒక గంటకి 2000 కిలోల ఉత్పత్తి తీయగలుగుతాము. నాణ్యతమైన ఉత్పత్తి తీస్తూ ఇప్పటివరకు మా సర్వీస్ కూడా మంచి ఆదరణ పొందింది. మేము ఇంకా ముందుకు వెళ్ళాలంటే ఇప్పుడున్న గవర్నమెంట్ ఇండస్ట్రియల్ మినిస్ట్రీ గారు శ్రీధర్ బాబు గారు సారు సహకారం కూడా అవసరం ఉందండి. ప్రభుత్వం సహకరిస్తే మా ప్రొడక్షన్, మా ఉత్పత్తి, మా ఎదుగుదల అనేది కొద్దిగా తోడ్పడుతుందని ఆశిస్తున్నాం సార్. మా ఉత్పత్తి ఇప్పటివరకు మంచి ఆదరణ పొంది మాకు సరైన సపోర్ట్ లేక కొద్దిగా ఇబ్బందులు ఉన్నాం. సహకారం కావాలని కోరుకుంటున్నాము.
సార్, మా వ్యవస్థ దాదాపు 5 కోట్లతో స్టార్ట్ చేశాం సార్. దానికి గాను బ్యాంక్ సహకారం కూడా తీసుకోవడం జరిగింది. ఇంకా మా ఉత్పత్తి నాణ్యతమైన ఉత్పత్తి ఇస్తూ ఆరోగ్యమే మా లక్ష్యంగా పెట్టుకొని, అది కరోనా నుంచి అందరము ఇబ్బందులు ఎదుర్కొని ఆరోగ్యపరంగా ఎదుర్కొన్న సమస్యలను దృష్టిలో పెట్టుకొని మా మోటో కూడా అదే, నాణ్యతమైనది, కల్తీ లేనిది, ఆరోగ్యకరమైనది ఇవ్వాలనేదే మా ఉద్దేశంతో మేము స్టార్ట్ అయిన వ్యవస్థ ఇది. దీనికి గాను మాకు వ్యక్తిగతంగా అంటే ప్రైవేట్ వ్యవస్థలో మేము డెవలప్ అవుతూ మాతో పాటు నలుగురు ఉపాధి కల్పించాలని ఒక ఆలోచనతో ఇది స్టార్ట్ అయిన వ్యవస్థ అండి. ఉన్న చోట మన ఊర్లో మనము అనేలాగా ఒక మంచి ఉద్దేశంతో మేము ముందుకు రావడం జరిగింది. దీనికి గాను మా శాసనసభ్యులు గారైన లోకల్ మన గవర్నమెంట్ నుంచి మన ముఖ్యమంత్రి గారు కూడా ఈ మధ్య ప్రకటించిన కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక ఇండస్ట్రియల్ జోన్కి వాళ్ళు ఇచ్చిన ప్రకటనల ద్వారా కూడా వాళ్ళ సహాయాలు సహకారాలు అందించాలని మన నరసింహారావు సార్ కావచ్చు, ఉన్న రాజకీయ నాయకులు ప్రముఖులు అందరూ కూడా సహకారం కావాలని కోరుకుంటూ మా వంతు వాళ్ళ గవర్నమెంట్ ఎదుగుదలలో మా వంతు మా చుట్టుపక్కల ఉన్న వారికి మా వంతు మా సహాయంగా మేము కూడా సపోర్ట్గా గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఒక అడుగు ముందుకేయాలనేది మేము కోరుకుంటున్నాం సార్. మాకు అందరి సహకారం అందించాలని కోరుకుంటున్నాం సార్. డీస్టోన్ అవుతుంది మొత్తం. స్టోనింగ్ అంటే వచ్చే కసరంతా క్లీన్ అప్ అయినాక మాయిశ్చరైజ్ అంటే వాటర్తో క్లీన్ చేసిన తర్వాత డ్రై చేస్తాం sir. 8 to 8 hours dry చేస్తాం. ఆ తర్వాత రోల్ బాడీకి వస్తుంది.
అచ్చా.
రోల్ బాడీ నుంచి చెక్కీకి వస్తుంది. చెక్కీ నుంచి ఫైనల్ అవుట్పుట్ వస్తుంది.
ఇది రోల్ బాడీ అంటే ఇది first level.
రోల్ బాడీ First level
First level నుంచి
చెక్కి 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 ఇసురు రోల్ సార్.
చెక్కి చెక్కి అంటారు దాన్ని.
నాటి కాలంలో ఇసురు రోల్.
అది సెకండ్ లెవెల్.
సెకండ్ ఫినిషింగ్ కూడా అక్కడికి వెళ్ళి సపరేట్ అవుతుంది, సపరేట్ అవుతుంది, ఫైనల్ అవుతుంది.
అచ్చా.
అక్కడికి వెళ్ళి ఫుల్లీ ఆటోమేటిక్ ఫినిషింగ్
థర్డ్ లెవెల్ దానికి వచ్చేస్తుంది.
ఫైనల్ ఫినిషింగ్ ప్యాకింగ్కి వెళ్తుంది.
అచ్చా
ఇట్లా ఫినిషింగ్ కూడా ఇక్కడికి వచ్చేస్తుంది. ట్యాంక్లోకి వస్తుంది. వైబ్రేషన్స్ మనం వర్క్ చేసినప్పుడు వైబ్రేట్ తోటి ఆటోమేటిక్, ఫుల్లీ ఆటోమేటిక్ ప్యాకింగ్.
అచ్చా అచ్చా.
వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. Right sir, thank you. Thank you. All the best.
Thank you.